నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈ ఛానల్లో మనం వ్యక్తిత్వ వికాసం, సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్ మరియు వివిధ రంగాలలో విజేతలైన వారి జీవిత కథల గురించి మిమ్మల్ని మెప్పించేలా చెప్పి విజయం సాధించే దిశగా మిమ్మల్ని కార్యోన్ముఖుల్ని చేసే నా ఈ ఉపన్యాసాల్లో భాగంగా భగవద్గీత సారంతో పాటు సంపద సృష్టిపై నా ఈ వీడియోలను మీరంతా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం అనేది ఆనందించదగ్గ విషయం. ఈ వీడియోకి పెట్టబడిన థంబ్నెయిల్ సంపద సృష్టి అనే పేరు వల్ల ఆకర్షితులై మీరు ఈ వీడియోని వీక్షించేందుకు, నేను చెప్పబోయే ఉపయుక్తమైన మాటలు వినేందుకు మీరు ఈ వీడియోని ఓపెన్ చేసినందువలన మిమ్మల్ని నిరుత్సాహపరచకుండా సంపద సృష్టికి సంబంధించిన అనేక విషయాలను మీకు తెలియజేస్తాను. వీటిలో కొన్ని సూత్రాలు మీకు తెలిసినవే అయి ఉండొచ్చు, కానీ మీకు తెలియని సూత్రాలు కూడా కొన్ని ఉండవచ్చును. వీటన్నిటిలో ఏ ఒక్క సూత్రం మీకు ఉపయోగపడినా నేను ఈ వీడియో చేసిన ప్రయోజనం నెరవేరినట్లేనని నేను భావిస్తాను. మీకు తెలుసు, 2 గంటల సినిమాని మీరు చూస్తున్నప్పుడు సినిమా మొత్తం ఎలా ఉన్నా 2-3 సీన్లు ప్రేక్షకుల్ని కదిలిస్తే, స్పందింపజేస్తే, రోమాలు నిక్కబొడుచుకునేలా థ్రిల్ కలిగిస్తే, లేదా కన్నీరు కార్పించేలా ఉద్వేగభరితంగా ఉంటే ఆ సినిమా సూపర్ హిట్ అవుతుంది కదా. అలాగే ఈ వీడియోలన్నిటి ద్వారా నేను చెప్పబోయే 100 సూత్రాలలో ఏ 2 సూత్రాలైనా మిమ్మల్ని మెప్పించి మీ సంపదను వృద్ధిపరిచేలా ఉపయోగపడితే మీకంటే ఎక్కువ నేను ఆనందిస్తాను. ఒక తెలివితేటలున్నవాడు తలుచుకుంటే డబ్బు సంపాదించడం కష్టమైన విషయం కాదు. ఇది ప్రముఖ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ ఒక నవలలో రాసిన డైలాగ్. నాకెంతో ఇష్టమైనది, స్ఫూర్తిదాయకమైనది. ఆ నవల ఆధారంగా చిరంజీవి నటించిన ఛాలెంజ్ అనే సినిమా వచ్చింది, వీలైతే చూడండి. నేను జీవితంలో అమలు చేసి నా తెలివితేటలతో బాగా సంపాదించాలనే లక్ష్యాన్ని పెట్టుకుని అందుకు తగిన రీతిలో కార్యాచరణని రూపొందించుకుని తపనతో శ్రమించి క్లిష్టమైన పరిస్థితులను అధిగమించి నా ప్రోగ్రెస్ని అడ్డుకునే శక్తులను లక్ష్య పెట్టకుండా ఓడించి అప్రతిహతంగా దూసుకుపోయి చిన్న వయసులోనే నా లక్ష్యాన్ని సాధించి జీవితాన్ని ఆనందమయం చేసుకుని ఇప్పుడు హాయిగా రిలాక్స్ అవుతూ ఉండటం అనే కళలో నిష్ణాతుడినై నా అనుభవాల సారాన్ని మీతో ఈ విధంగా పంచుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో money saved is money earned అనే అంశం మీద చెప్తాను. ముందుగా ఇద్దరు మిత్రుల కథ చెప్తాను, వినండి. రామ్ కుమార్, భీమ్ కుమార్ అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ వారు.
రామ్ కుమార్ చిన్నకారు రైతు కొడుకు, బీదవాడు. 2 జతల బట్టలతో మేనేజ్ చేసుకునేవాడు. 3 కిలోమీటర్ల దూరంలో గల స్కూలుకి సైకిల్పై వెళ్ళేవాడు. సీనియర్స్ దగ్గర సెకండ్ హ్యాండ్ బుక్స్ కొనుక్కొని చదువుకునేవాడు. మధ్యాహ్నం భోజనానికి క్యారియర్లో పచ్చడి అన్నము, పల్చటి మజ్జిగ అన్నము తెచ్చుకునేవాడు. ఇక భీమ్ కుమార్ తండ్రి మోదుబరి రైతు. 10 ఎకరాల భూమితో పాటు రైస్ మిల్లు ఉండేది. ఒకరోజు వేసుకున్న బట్టలు మరోజు వేయకుండా మడత నలగని ఇస్త్రీ బట్టలతో నీట్గా తయారై స్కూటర్ మీద స్కూల్కి వచ్చేవాడు. తను తెచ్చుకునే 4 గిన్నెల స్టీల్ క్యారియర్లో రుచికరమైన నాన్ వెజిటేరియన్ కూరలు, పెరుగు, స్వీట్స్ మొదలైనవి ఉండేవి. రామ్ కుమార్ క్యారియర్లోని పదార్థాలు చూసి నవ్వుతూ తన ఐటమ్స్ని మిత్రుడికి ఇచ్చేవాడు భీమ్ కుమార్. రామ్ కుమార్ ఇంటి దగ్గర కిరసనాయిల దీపం వెలుతురులో చదువుకునేవాడు. భీమ్ కుమార్ మాత్రం 2 ట్యూషన్లు పెట్టించుకుని ఇంటి వద్ద కరెంటు వెలుతురులో చదువుకునేవాడు. సెలవుల్లో రామ్ కుమార్ వ్యవసాయ పనుల్లో పొలానికి వెళ్ళి తండ్రికి సాయం చేస్తూ ఉండేవాడు. భీమ్ కుమార్ మాత్రం సినిమాలకు, పిక్నిక్లకు అంటూ వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. కొన్నాళ్ళకి వీరి 10th class పరీక్షలు పూర్తయి రిజల్ట్స్ వచ్చాయి. రామ్ కుమార్ ఫస్ట్ క్లాస్లోను, భీమ్ కుమార్ సెకండ్ క్లాస్లోను పాస్ అయ్యారు. ఇద్దరూ టౌన్లో ఇంటర్ చదివి ఆపై బీటెక్లో జాయిన్ అయ్యారు. రామ్ కుమార్కి మెరిట్ సీట్ రాగా భీమ్ కుమార్కి మెరిట్లో సీట్ రాకపోవడంలో తండ్రి తనకు గల కొంత భూమిని అమ్మేసి ఇతనికి డొనేషన్ కట్టి బీటెక్లో చేర్చారు. ఇద్దరు కూడా కొంతకాలానికి బీటెక్ పూర్తి చేశారు. రామ్ కుమార్ తనకున్న తెలివితేటలతో ఇంప్రెస్ చేసి మంచి ప్యాకేజీతో మైక్రోసాఫ్ట్లో జాబ్ సంపాదించాడు. ఓ ఏడాది తర్వాత భీమ్ కుమార్ కూడా మరో కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ సంపాదించాడు. ఇద్దరూ సిటీలో ఒకే ఫ్లాట్లో ఉండేవారు. తమకు వచ్చే జీతంలోంచి కొంత సొమ్మును పొదుపు చేస్తూ రామ్ కుమార్ తన తండ్రికి ఇంటికి పంపుతూ ఉండగా భీమ్ కుమార్ మాత్రం ఎంతో చిన్నది జీవితం, ఇంకా చిన్నది యవ్వనం, అనుభవించరా జీవితం అని పాటలు పాడుకుంటూ ఉన్నది ఒకటే జీవితం రా, అనుభవించకపోతే ఇంకెప్పుడు రా అంటూ తనకున్న డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ బ్రాండెడ్ దుస్తులు ధరిస్తూ ఉండేవాడు. ఒక కారు కొనుక్కొని హాయిగా కారులో వెళ్ళి తిరుగుతూ ఉండేవాడు. ఇంకా ఆఫీస్లో ఎంతోమంది ఫ్రెండ్స్ని చేసుకుని వీకెండ్ పార్టీలకి, పబ్బలకి వాళ్ళతో కలిసి వెళుతూ ఉండేవాడు. ఆ విధంగా సినిమాలు, షికార్లు అంటూ తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు భీమ్ కుమార్. ఒక్కో నెలలో డబ్బులు సరిపోకపోతే ఇంటి నుంచి కూడా కొంత తెప్పించుకుంటూ ఉండేవాడు. ఈ రామ్ కుమార్తో తనకి పెద్దగా కలవడం లేదని, తన అభిరుచులకి అతని అభిరుచులు భిన్నంగా ఉన్నాయని గ్రహించుకుని కొన్నాళ్ళకి రామ్ కుమార్ అంటే అసంతృప్తి చెందిన భీమ్ కుమార్ తను తన లైఫ్ని సొంతంగా ఎంజాయ్ చేసే ఉద్దేశంతో ఒక ఇండిపెండెంట్ ఫ్లాట్లోకి మారిపోయాడు.
సో ఇలాగా వాళ్ళ జీవితాలు సాగుతూ ఉండగా కొన్నాళ్ళకి, అంటే ఒక 4 ఏళ్ల కాలం ఇట్టే గడిచిపోయింది. అప్పటికి పరిస్థితి చాలా మార్పు వచ్చింది. పరిస్థితిలో ఏఐ లాంటి కొత్త టెక్నాలజీతో అప్డేట్ అయిన రామ్ కుమార్ అంకిత భావంతో పనిచేయడంతో టీమ్ లీడర్ అయ్యి ప్రమోషన్ పొందాడు. అతని శాలరీ డబుల్ అయ్యింది. అతని సేవింగ్స్ కూడా బాగా పెరిగింది. ఊళ్ళో 5 ఎకరాల పొలం అమ్మకానికి వచ్చిందని తన తండ్రి చెప్తే అప్పటి వరకు తను సేవ్ చేసిన డబ్బుని పంపించి ఆ పొలాన్ని కొన్నాడు రామ్ కుమార్. ఇంతకీ ఆ పొలాన్ని అమ్మింది మరెవరో కాదు, భీమ్ కుమార్ తండ్రే. ప్రీ లాంచ్ ఆఫర్లో తక్కువకు వస్తుందని భీమ్ కుమార్ ఓ ఫ్లాట్ను బుక్ చేయడం కోసం తండ్రి చేత పొలాన్ని అమ్మించేశాడు. అంతలో ఆఫీస్ ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవాలనే ఉద్దేశంతో కొంతమంది ఉద్యోగులను తొలగించడంతో భీమ్ కుమార్ కూడా వారిలో ఉన్నాడు. అతనికి ఇప్పుడు ఉద్యోగం కోసం వెతుక్కోవాల్సిన అవసరం వచ్చింది. ఉద్యోగం కోసం స్ట్రగుల్ అవుతూ ఉన్నాడు. అదే సమయంలో ప్రీ లాంచ్ ఆఫర్లో ఫ్లాట్స్ అమ్మిన వాడు బోర్డు తిప్పేయడంతో అలా కొన్న వాళ్ళంతా లబోదిబోమన్నారు. సో ఆ విధంగా ఇప్పుడు భీమ్ కుమార్ కష్టాల్లో పడ్డాడు. ఈ ఆర్థిక ఇబ్బందుల వల్ల, అప్పటికే అలవాటైన తాగుడు వ్యసనం వల్ల డిప్రెషన్లోకి లోనయ్యాడు భీమ్ కుమార్. ఫ్రెండ్స్ కూడా అతన్ని కొంచెం దూరం పెట్టేశారు. తన కారును అమ్మేసి ఆ డబ్బుతో రోజులు గడుపుతూ మరో ఉద్యోగం కోసం వెతుక్కుంటూ ఉన్నాడు భీమ్ కుమార్. ఇది రామ్ కుమార్ అండ్ భీమ్ కుమార్ల కథ. సో ఇటువంటి వారందరూ ఇప్పుడు మన చుట్టూ ఉన్నారు ఈ సమాజంలో. సంపద సృష్టించుకోవాలనుకునే మనం ఈ కథ నుంచి గ్రహించాల్సిన అంశాలు ఏమిటో చూద్దాం. ఒకటి, ఫైనాన్షియల్ డిసిప్లిన్, అంటే ఆర్థిక క్రమశిక్షణ. సంపద సృష్టించుకోవాలనుకునే వారికి ఆర్థిక క్రమశిక్షణ ఎంతో అవసరం. ఎంత డబ్బు సంపాదిస్తున్నా ఈ ఆర్థిక క్రమశిక్షణ లేకపోతే, డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేసుకుంటూ పోతే కోట్లైనా కరిగిపోతాయి. కాబట్టి ఏ వస్తువు కొనాలన్నా ఆచితూచి అవసరమైన దాన్నే కొనాలి. విలాసాల కోసం కొందరు, గొప్పగా పోయి కొందరు డబ్బంటే లెక్కలేనట్లు ప్రవర్తిస్తూ దుబారా చేస్తుంటారు. తమకి బాగానే జీతం వస్తుందనే కారణంతో ఇతరుల ముందు తాము ఎంతో ధనవంతులు అన్నట్లు పోజు కొడుతూ ఉంటారు. బ్రాండెడ్ దుస్తులు తప్ప మామూలు బట్టలు ధరించమన్నట్టు ఎంతో ఖరీదు పెట్టుకుంటూ ఉంటారు. నేను వేసుకొచ్చిన షర్టు XYZ బ్రాండ్ది 8,000 అని చెప్పుకుంటాడు. తీరా చూస్తే అది మామూలుగా 200 రూపాయల షర్ట్లా ఉంటుంది. నేను వేసుకునే అండర్వేర్ కాస్ట్ 1000 రూపాయలు అంటారు. తనలా ఖర్చు చేయని వాళ్ళని చిన్న చూపు చూస్తారు. మిడిల్ క్లాస్ మెంటాలిటీ నుండి బయటపడమని ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు.
వివిధ పార్టీలకు హాజరయ్యే ఆడవారు కొందరు మరింత బడాయిపోతూ ఇంట్లో ఉన్నప్పుడైనా 10,000కు తక్కువ ఖరీదు చీర తాను కట్టనని, ఎంత ఖరీదైన చీరనైనా ఒకసారి కట్టిన దాన్ని మళ్ళీ కట్టనని గొప్పలు చెప్పుకుంటూ తాము ఏదో జమీందారీ వంశానికి చెందినవారు అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎంతటి మూర్ఖత్వమో కదా. కొంతమంది తమ పిల్లల పెళ్ళిళ్ళకు చేసే దుబారా అంతా ఇంత కాదు. తెలిసిన వారితో పాటు తెలియని వారిని సైతం కేవలం ఒక్కసారి పరిచయమైన వారినైనా కుటుంబ సమేతంగా పెళ్లికి రమ్మని ఆహ్వానించేస్తుంటారు. తీరా పెళ్లి సంరంభంలో ఎవరు వచ్చారో ఎంతమంది వచ్చారో కూడా తెలియదు. వచ్చిన అతిథులు కూడా తమను పిలిచిన వారిని వీలైతే ఓసారి కనిపించి భోజనాలకు వెళ్ళిపోయి అటు నుంచి అటే ఇంటికి వెళ్ళిపోతారు. ఇదో విచిత్రమైన తతంగం. దుబారా ఖర్చు తప్ప మరి ఏ ప్రయోజనం లేని ఈవెంట్స్ ఇలాంటివి. మరి కొంతమంది మార్కెట్లో కొత్త కారు వస్తే దాన్ని కొంటే కానీ నిద్రపోరు. అంతవరకు తాము వాడుతున్న కారు చక్కగా పనిచేస్తున్నా ఎంతో కొంతగా దాన్ని అమ్మేసి కొత్త మోడల్ కొనడానికి కొన్ని లక్షల రూపాయలు వ్యయం చేస్తూ ఉంటారు. ఇలా అనవసరపు ఖర్చు చేస్తూ తీరా అత్యవసరమై డబ్బు చేతిలో లేకపోతే బేదరుపులు అరుస్తూ అప్పు కోసం బయలుదేరతారు. ఇటువంటి అనాలోచిత వ్యయం చేసేవారి సంపద ఎలా వృద్ధి చెందుతుంది? అంతకు బదులు క్షీణిస్తుందని వేరే చెప్పక్కర్లేదు కదా. వారెన్ బఫెట్ అంటాడు, ఖర్చులపై నియంత్రణ లేకపోతే కోట్లు సంపాదించిన పేదవాడిగానే ఉంటావు అని. బిలియనీర్ అయినప్పటికీ ఆయన పాత ఇంట్లోనే ఉంటాడు, పాత కారునే వాడతాడు, ఆలోచించి ఖర్చు చేస్తాడు. ఎందుకంటే ధనవంతుడు కావడం అనేది ఎక్కువ సంపాదించడం వల్ల కాదు, అనవసర ఖర్చులు ఆపడం వల్ల సాధ్యమవుతుంది. ఈరోజు అనాలోచితంగా అనవసర వస్తువులను కొనేవాళ్ళు రేపు అవసరమైన వస్తువులను అమ్ముకోవాల్సి వస్తుందని అంటాడు ఆయన. చిన్న రంధ్రాల వల్ల పెద్ద పడవైనా మునిగిపోతుందన్నట్టు కూర్చుని తింటే కోట్లైనా కరిగిపోతాయి, సంపద వృద్ధి చెందదు. మన కథలో భీమ్ కుమార్ పరిస్థితి ఇదే. అర్థమైంది కదా. Shopping with no plans should be avoided. అంటే ఏ రకమైన ప్లాను లేకుండా షాపింగ్ అని వెళ్తే ఊరికే అక్కడ ఏం కొంటారో వాళ్ళకే తెలీదు. ఎందుకంటే కొంతమంది ఒకటి కొనడానికి షాప్కి వెళ్ళి అనుకోకుండా నాలుగు కొంటారు, అనవసర ఖర్చు పెంచుకుంటారు. దానికి ప్రధాన కారణం ఒకటి కొంటే ఒకటి ఉచితం అని, ఫెస్టివల్ సీజన్ 50% డిస్కౌంట్ అని, స్టాక్ క్లియరెన్స్ సేల్ అని, కూపన్స్తో క్యాష్ బ్యాక్ ఆఫర్ అని రకరకాలుగా ఈ కొనుగోలుదారుని ఆకర్షిస్తూ ట్రాప్లో పడేస్తారు వ్యాపారస్తులు. అమాయకులు ఆ ఉచ్చులో పడిపోయి అనవసర వస్తువులను కొని ఆపై బడ్జెట్ సరిపోక ఇబ్బంది పడతారు. ఇక అప్పు చేసుకుంటే ముప్పు తప్పదని తెలుసుకోవాలి.
తమ దగ్గర డబ్బు లేకున్నా క్రెడిట్ కార్డు సాయంతో కొనేవారు కొందరైతే, షాపు వాడు ఈఎంఐల ద్వారా కట్టొచ్చు అనేసరికి ఆ ట్రాప్లో పడిపోయి కొనేవారు ఇంకొందరు. క్యాష్ పెట్టి కొనేటప్పుడు ఉండే నియంత్రణ క్రెడిట్ కార్డుతో కొనేటప్పుడు ఉండదని గ్రహించాలి. అత్యవసరమైనప్పుడు స్వల్ప మొత్తాన్ని సర్దుబాటు చేసుకోవడానికి క్రెడిట్ కార్డు ఉపయోగిస్తే పర్వాలేదు. కానీ వేలు లక్షలు ఖరీదైన ఫర్నిచరు, ఎలక్ట్రానిక్ వస్తువులు మొదలైన వాటిని కొనేటప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే క్రెడిట్ కార్డు బిల్లు సకాలంలో చెల్లించకపోతే అత్యధిక రేట్లో వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈఎంఐలు కడుతూ కొంటే మాత్రం అవి చాలా కాలం పాటు పీడిస్తూ ఉంటాయి. సమయానికి డబ్బు సర్దుబాటు కాకుంటే కలిగే ఆందోళన అంతా ఇంత కాదు. ఈ ఈఎంఐ అనేది జలగలాంటిది. అది ఒంట్లో రక్తాన్ని నొప్పి తెలియకుండా సైలెంట్గా పీల్చినట్టు మన ఫండ్స్ని సైలెంట్గా కాజేస్తుంటాయి ఈఎంఐలు. ఈ విధంగా ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని వ్యయం విషయంలో నియంత్రణ పాటించేవాడు సంపదను సృష్టించగలుగుతాడు, ఉన్న సంపదను నిలుపుకోగలుగుతాడు. ఇకపోతే మన సంపదను కరిగించే దురలవాట్లకి దూరంగా ఉండాలి. అవి మరేవో కాదు, తాగుడు, జూదం అలాంటి వ్యసనాలు, అలాగే బెట్టింగ్ అంటారు కదా. ఇప్పుడు బెట్టింగ్ వల్ల కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉన్నారు, పోలీసులు కేసులు పెడుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఇల్లుని గుల్ల చేయడమే కాకుండా ఒంటిని కూడా డొల్లగా మార్చేస్తాయి. ఈ తాగుడు లాంటి వ్యసనం వల్ల గుండె జబ్బులు, లివర్ సిరోసిస్, కిడ్నీ ఫెయిల్యూర్ మొదలైన ప్రాణాంతక జబ్బులు కూడా వస్తూ ఉంటాయి. మన సంపద పెరిగే కొద్దీ సమాజంలో మన స్థాయి పెంపొంది సరికొత్త స్నేహాలు ఏర్పడి ఇటువంటి దురలవాట్లకు బానిసలు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్త పడాలి. ఇక మనం ఎంతో కష్టపడి సృష్టించుకునే సంపదని దోచుకునేవారు కంటికి కనిపించని సైబర్ నేరగాళ్ళు. అందుకోసం వాళ్ళు కాచుకుని ఉంటారు. కాబట్టి వారి బారిన పడకుండా అలర్ట్గా ఉండాలి. తెలియని లింకుల జోలికి వెళ్ళడం, అలాగే తెలియని ఫోన్ నెంబర్ నుంచి వచ్చే కాల్స్ని ఆన్సర్ చేయటం, డిజిటల్ అరెస్ట్ అంటూ బెదిరించి డబ్బు దోచుకునే వారి బారిన పడకుండా డిజిటల్ క్రైమ్స్ గురించి తగినంత నాలెడ్జ్ని కలిగి ఉండటం ద్వారా ఎంతో అవసరం ఈనాటి కాలంలో. రియల్ ఎస్టేట్ వెంచర్లో ఇన్వెస్ట్ చేయమని, ప్రీ లాంచ్ ఆఫర్స్ అని, మొత్తం డబ్బు ముందే కడితే చౌకగా దొరుకుతాయని మభ్యపెట్టే మోసగాళ్ళ మాయలో పడకుండా ఉండాలి. వీలైనంత వరకు అనవసరంగా పోలీస్ కేసుల్లోనూ కోర్టు కేసుల్లోనూ ఇరుక్కోకూడదు. అలా ఇరుక్కుంటే చాలా డబ్బు హరించిపోతుంది. సంపద సృష్టించడానికి బదులు ఉన్న సంపద మాయమైపోతుంటుంది. అదేవిధంగా చక్కని పోషకాహారం, తగినంత నిద్ర, పీరియాడికల్ మెడికల్ చెకప్స్తోనూ వ్యాయామంతోనూ మన శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకోవాలి. లేకుంటే ఏ కారణం చేతనైనా హాస్పిటలైజ్ అయితే నేటి కార్పొరేట్ హాస్పిటల్స్ జలగల్లా పీడించి మనం ఎన్నో సంవత్సరాల పాటు కష్టపడి సంపాదించుకున్న సంపదని క్షణాల్లో లాగించేస్తాయి.
హాస్పిటలైజ్ అయిన ఎంతోమంది తమ సంపదను కోల్పోవడం చూస్తూ ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకుంటే మన సంపదను కాపాడుకున్నట్టే కదా. ఇక ఫైనల్గా మన సమయం పరిమితమైంది మరియు అమూల్యమైంది. దీన్ని మన సంపదను వృద్ధి చేసుకోవడానికి ఉపయోగించుకోవాలనుకునేవారు సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వృధా చేసుకోకూడదు. టైమ్ is money అని భావించి సమయాన్ని సద్వినియోగం చేసుకునేవారే సంపదను సృష్టించగలుగుతారు. అమూల్యమైన సమయాన్ని వేస్ట్ చేసే సోషల్ మీడియాకి వీలైనంత దూరంగా ఉండటం మంచిది. అవసరం మేరకే ఫోన్ కానీ సోషల్ మీడియాను కానీ ఉపయోగించేవారు మాత్రమే సంపద సృష్టిలో సక్సెస్ అవ్వగలుగుతారు. ఇది సంపద సృష్టికి సంబంధించిన ఈనాటి కొన్ని సూత్రాలు. మరిన్ని విశేష అంశాలని తర్వాత వీడియోలో చూద్దాం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తమైన మంచి వీడియోల కోసం ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.